తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారీ భూకంపం రష్యాని వణికించేసింది. రష్యాలోని కంచట్కా ద్వీపకల్పం సమీపంలో ఉదయం ఏడు ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీని ఫలితంగా నాలుగు మీటర్లు అంటే పదమూడు అడుగుల ఎత్తుకు సముద్రపు అలలు ఎగిసిపడుతున్నాయి. అమెరికా, జపాన్, ఇతర సమీప దేశాలకు పసిఫిక్ మహాసముద్రంలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఈ భూకంపం కారణంగా గ్రామాలను ఖాళీ చేయించడంతో పాటు కొన్ని భవనాలకు నష్టం వాటిల్లినట్టు అధికారులు తెలిపారు. యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం సముద్ర లోతులో భూకంపం సంభవించింది. మొదట భూకంప తీవ్రతను ఎనిమిదిగా నివేదించింది, కానీ తర్వాత దానిని ఎనిమిది పాయింట్ ఏడుకి అప్గ్రేడ్ చేసింది. అమెరికా అధికారులు అలాస్కాతో సహా కొన్ని ప్రాంతాలకు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. హవాయిని తక్కువ స్థాయిలో సునామీ హెచ్చరికలలో ఉంచారు. జపాన్ వాతావరణ సంస్థ కూడా సునామీ హెచ్చరిక జారీ చేసింది. దేశంలోని పసిఫిక్ తీరంలో అలలు ఎగిసిపడే అవకాశం ఉందని హెచ్చరించింది. సునామీలు పదే పదే దాడి చేస్తాయి అనే హెచ్చరిక హెచ్చరిక ఎత్తివేస్తే ఎత్తివేసే వరకు సముద్రంలోకి ఎవరు వెళ్ళకూడదని, తీరాన్ని చేరుకోవద్దని ఆ ఏజెన్సీ తెలిపింది. మొత్తానికి రష్యాలో సునామీ అంటే యుఎస్ జియాలజికల్ సర్వే ప్రకారం భూకంపం లోతులో, సముద్రం లోతులో దాదాపు పంతొమ్మిది పాయింట్ మూడు కిలోమీటర్లలో లోతులో సంభవించినట్టు తెలుస్తోంది. పెట్రోపావ్లోస్క్ కంచట్కా నుంచి సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల ఎనభై మైళ్ళు తూర్పు ఆగ్నేయంగా దీని కేంద్రం ఉంది. దీని ప్రభావం ఉపరితలంపై భయానకమైన ప్రకంపనలు, సునామీ వచ్చే అవకాశం ఉందని యుఎస్జిఎస్ తెలిపింది. కంచట్కాలోని అవచా బేలో లక్ష అరవై ఐదు వేల జనాభా కలిగిన తీరం అది. హవాయి దీవుల ఉత్తర పశ్చిమ భాగాలు, రష్యా తీరంలో మూడు కిలోమీటర్ల పది అడుగుల కంటే ఎక్కువ ఎత్తున అలలు రావచ్చని తెలిపింది. దక్షిణ కొరియా, ఉత్తర కొరియా, తైవాన్ తీరాల్లో సున్నా పాయింట్ మూడు మీటర్ల కంటే తక్కువ ఎత్తున సునామీ అలలు రావచ్చని తెలిపింది. ప్రాథమిక నివేదికల ప్రకారం ఈ భూకంపం వల్ల ఇప్పటి వరకు ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని కంచట్కా గవర్నర్ వ్లాదిమిర్ సోలోడోవ్ తెలిపారు. భూకంపం, సునామీ హెచ్చరికల నేపథ్యంలో రష్యాలోని సకాలిన్ ప్రాంతంలో సెవెరో కురిల్స్క్ అనే చిన్న పట్టణంలో నివాసితులను ఖాళీ చేస్తున్నట్టు సకాలిన్ గవర్నర్ ధృవీకరించారు. భారత కాలమానం ప్రకారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక మీటరు అంటే సుమారు మూడు పాయింట్ రెండు ఎనిమిది అడుగుల ఎత్తు వరకు సముద్రపు అలలు జపాన్ తీర ప్రాంతాలకు చేరుకోవచ్చని జపాన్ వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఒక్క నెలలోనే జపాన్లో ఐదు సార్లు భారీ భూకంపాలు సంభవించాయి. ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని బాబా వంగా జపాన్లో సునామీ వస్తుందని హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జపాన్ వాసుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. నిజంగా బాబా వంగా వాక్కు ఫలిస్తుందా అనే భయంతో వణికిపోతున్నారు జపాన్ ప్రజలు. టోక్యో విశ్వవిద్యాలయ భూకంప శాస్త్రవేత్త షినిచి సకాయ్ ఎన్హెచ్కే టెలివిజన్తో మాట్లాడుతూ సుదూర భూకంప కేంద్రం నిస్సారంగా ఉంటే జపాన్ను ప్రభావితం చేసే సునామీకి కారణమవుతుందని ఆయన చెప్పుకొచ్చారు. ఆ జపాన్ పసిఫిక్ అగ్నివలయం అని పిలువబడే ప్రాంతంలో ఈ భాగం ఉంది. ప్రపంచంలో అత్యధిక భూకంపాలు సంభవించే దేశాలలో ఒకటి అని తెలిపారు. పంతొమ్మిది వందల యాభై రెండు నవంబర్ నాలుగున కంచట్కాలో తొమ్మిది పాయింట్ సున్నా తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది ప్రాణ ఆస్తి నష్టాన్ని కలిగించింది. ఇదిలా ఉంటే ఇప్పుడు తెరపైకి ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని బాబా వంగ వ్యాఖ్యల గురించి చర్చ మొదలైంది తెరపైన. నిజంగానే భూకంపం వినాశనం మొదలైందా, భూ వినాశనం మొదలైందా? ఇంత పెద్ద స్థాయిలో భూకంపం, సునామీ హెచ్చరికలు ఎందుకు వచ్చాయనే చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో అట్లే వార్తా సంస్థల్లో కొనసాగుతోంది. రష్యాలో భూకంప తీవ్రతకు సంబంధించిన దృశ్యాలు మీరు సుమన్ టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. మీరు నా పక్కనున్న బాక్స్లో చూడొచ్చు. భూమి కంపిస్తున్న సందర్భంలో రికార్డ్ అయిన విజువల్స్. ఒక్కసారిగా ఏ స్థాయిలో అంటే ఎనిమిది పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్స్ అంటే ఒక్కసారిగా ఆ సముద్రపు అలలు ఎలా దూసుకొస్తున్నాయో చూడొచ్చు. ఒకసారి ఫుల్ ఫ్రేమ్లో చూపించవచ్చు. ఆ సముద్రపు అలలు ఏ స్థాయిలో దూసుకొచ్చాయో అంటే ఒక్క సముద్ర గర్భంలో ఏర్పడిన భూకంపంతో సముద్రపు అలలు ఊహించని విధంగా ఆ సరిహద్దులు దూసుకొస్తున్న విజువల్స్ కనిపిస్తున్నాయి మనకు. అక్కడున్న జనం పరుగులు తీస్తున్న సందర్భాలు ఒకసారి చూడొచ్చు. ఇది దాదాపు సునామీని తలపించే విధంగా ఉంది. భూకంప తీవ్రత ఎనిమిది పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్ కావడంతో ఒక్కసారిగా సముద్రం ముందుకు దూసుకొచ్చింది. అక్కడ జనం వణికిపోయారు. మరో బాక్స్లో విజువల్ చూడొచ్చు. ఇళ్లలో కూర్చున్న వ్యక్తులు లేకపోతే ఆఫీసులో పనిచేస్తున్న వ్యక్తులు ఒక్కసారిగా ఊగిపోయారు. బిల్డింగులు ఊగిపోయిన దృశ్యం చూస్తున్నారు మీరు. ఒక్కసారిగా ఆ బిల్డింగ్ ఒక ఎంప్లాయ్ అక్కడ పనిచేస్తున్నారు, కంప్యూటర్ చూస్తూ పనిచేస్తారు. భూకంప తీవ్రతతో ఆమె చుట్టూ ఉన్న వస్తువులన్నీ ఆమె మీద పడిపోయాయి. ఒకసారి ఫుల్ ఫ్రేమ్లో చూస్తే మొత్తం భూకంప తీవ్రతతో చూడొచ్చు. ఒకసారి ఆ వస్తువులన్నీ ఆమె పైన పడిపోయాయి. రష్యాలో ఈ భూకంపం రష్యాతో పాటు జపాన్ని కూడా తీవ్రంగా యుఎస్ జియాలజికల్ సర్వే సంస్థ హెచ్చరిస్తోంది. మూడు జపాన్లో సునామీ వచ్చే అవకాశం ఉందని చెబుతోంది. రష్యాలో వచ్చిన ఈ భూకంప ఈ భూ ప్రకంపనల ప్రభావం చాలా చోట్ల ఉందని చెప్తుంది. ఇప్పటికే భూకంపాల వరుస భూకంపాలతో జపాన్ వణికిపోతుంది. ఈ భూకంపం రష్యాను కూడా వణికించింది. ఈ మొత్తానికి సునామీ హెచ్చరిక రష్యాతో పాటు అమెరికా మరికొన్ని దేశాలకు సునామీ హెచ్చరిక ఉన్నట్టుగా ఉన్నట్టుగా United States Geological Survey U S G S తెలిపింది. మొదట ఎనిమిది పాయింట్ ఏడుగా ఉన్న ఆ తర్వాత కూడా దీన్ని అప్డేట్ చేశారు. ఎనిమిది పాయింట్ ఎనిమిది మ్యాగ్నిట్యూడ్స్గా ఈ భూకంప తీవ్రతను గుర్తించారు. భూకంపం కారణంగా రష్యాలోని కంచట్కా ద్వీపకల్పంలో మూడు పాయింట్ నాలుగు మీ మూడు నుంచి నాలుగు మీటర్ల ఎత్తైన సునామీ అలలుపై ఎగిసిపడేటట్టుగా తెలుస్తుంది. విజువల్స్లో చూస్తున్నాం, ఇవి రష్యాకి సంబంధించిన భూకంప సునామీ విజువల్స్. ఒక్కసారిగా ఒక బాక్సులో భూకంపం సంభవించినప్పుడు వస్తువులు కూలిపోతున్న విజువల్స్. మరోవైపు మొబైల్ ఫోన్తో ఒక వ్యక్తి ఫుల్ ఫ్రేమ్లో తీసుకుంటే ఒకసారి ఆ సముద్ర తీరంలో మొబైల్తో సముద్రపు తీరంలో అలలు ఏ స్థాయిలో, సముద్రపు నీరు ఏ స్థాయిలో ఉప్పొంగుతూ వచ్చిందో చూడొచ్చు. ఇది తీవ్రమైన హెచ్చరికగానే భావించాలి. సముద్రపు అలలు భారీ ఎత్తున ఓ ఎవ్వరూ ఊహించని భారీ ఎత్తున ఒక్కసారిగా దూసుకొస్తున్న విజువల్స్. అక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి మనకు. ఆ చెట్లంతా సముద్ర తీరానికి చాలా దూరంగా ఉన్న ప్రాంతం. అక్కడి నుంచి ఒక్కసారిగా ఒక్కసారిగా సముద్రం ముందుకు దూసుకొచ్చింది. గతంలో సునామీ సందర్భాలు చాలా చూసాం మనం. భారతదేశంలో గతంలో సంభవించిన సునామీ సీన్లకు దాదాపు దగ్గరగా ఈ విజువల్స్ కనిపిస్తున్నాయి. రెండు బాక్సులో మీకు రెండు విజువల్స్ స్పష్టంగా చూడొచ్చు. ఇవి డిస్టర్బ్ చేసే విజువల్స్ ఒకసారి చూడండి. ఆ సము ప్రకృతి ప్రకోపిస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయో, ప్రకృతి ప్రకోపిస్తే ఎటువంటి సిచ్యువేషన్ ఏర్పడుతుందో మీరు ఈ విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. సముద్రపు తీరంలో ఉన్న, అంటే సముద్రానికి ఆ అలలు చేరుకున్న తీరానికి చాలా గ్యాప్ ఉంది. అక్కడ ఒక వ్యక్తి మనకు మొబైల్ ఫోన్తో రికార్డ్ చేస్తూ విజువల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఈ విజువల్స్ చూస్తుంటే ఆ కంచట్కాలో ఆ సముద్ర తీర ప్రాంతం ఎంత భయానక విశ్వరూపాన్ని చూపించింది. నిజంగా సముద్రం విశ్వరూపాన్ని చూపించిన ఈ సందర్భాన్ని మీరు చూస్తున్నారు. ఒక్కసారిగా భూకంప తీవ్రతను బట్టి ఎనిమిది పాయింట్ ఎనిమిది మ్యాగ్నిట్యూడ్ సముద్ర గర్భంలో దాదాపు పదమూడు పంతొమ్మిది పాయింట్ ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ భూకంప క్షేత్రం నిక్షిప్తమైనట్టుగా తెలుస్తుంది. ఆ పంతొమ్మిది ఆ ఒక్కసారిగా ఎనిమిది పాయింట్ ఎనిమిది మ్యాగ్నిట్యూడ్స్లో ఈ భూకంప తీవ్రత ఏర్పడడంతో ఊహించని పరిణామాలు కనిపించాయి. ఇప్పటికైనా ఇంకా అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగానే కొనసాగుతోంది. అధికారులు, ఆ వాతావరణ అధికారుల వాతావరణ శాఖ హెచ్చరికలతో రష్యాలోని అధికార గణమంతా ఈ అంశం పైన దృష్టి సారించింది. ఇటు జపాన్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. సముద్ర తీరం ఏ క్షణమైనా ఉప్పొంగే ప్రమాదం ఉందని ఆ సముద్ర ప్రభావిత ప్రాంతాల్లో అలర్టులు జారీ చేస్తున్నారు. ఇటు అమెరికాలోని అలస్కాలో కూడా భూకంప సునామీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా అంచనాలు వేస్తున్నారు. ఏదేమైనా ఉదయం తెల్లవారుతుండగానే భారత కాలమాన ప్రకారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు తెల్లవారుజామున ఊహించని విధంగా ఏర్పడిన ప్రళయాన్ని చూసి ఆ రష్యా వాసులు కంచట్కా, రష్యాలోని కంచట్కా వాసులంతా, ద్వీప ద్వీపం వాసులంతా, కంచట్కా కంచట్కా ఒక ద్వీప ద్వీపకల్పం, ఆ ద్వీ ద్వీపకల్పంలో ఉన్న ప్రజలంతా వణుకుతూ ప్రాణాలు అరచేతులు పెట్టుకొని పరుగులు తీసిన సిచ్యువేషన్ మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. ఇది రష్యాలో ఉన్న భూకంప తీవ్రతకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరింత సమాచారంతో రష్యా భూకంప తీవ్రతతో పాటు సుమ సునామీ హెచ్చరికల నేపథ్యంలో అమెరికా వాతావరణ సంస్థ సునామీ హెచ్చరికల నేపథ్యంలో ఎప్పటికప్పుడు ఈ భూకంప తీవ్రతకు సంబంధించిన అప్డేట్స్ మీరు సుమన్ టీవీ డిజిటల్ లైవ్ అట్లాగే సుమన్ టీవీ లైవ్లో తెలుసుకోవచ్చు. మరింత సమాచారంతో మరి కాసేపట్లో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్.